మొదటిసారిగా అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున లక్షలాది మంది జనాలతో ఈ విజయోత్సవ ర్యాలీని అనంతపురంలో దిగ్విజయంగా జరుపుకోవడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే మన వైద్య విద్య శాఖ మంత్రులు సత్యకుమార్ అన్న గారు, రాష్ట్రంలో మంత్రులందరూ కూడా ఇక్కడ అనంతపురం జిల్లాలో ఒక పెద్ద ఎత్తున మనం విజయోత్సవ ర్యాలీని జరుపుకుంటున్నాం. ఈ విజయోత్సవ ర్యాలీకి మన మండలం నుంచి పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కలిసిమెలిసి పెద్ద ఎత్తున ఈ విజయోత్సవ సభను దిగ్విజయంగా చేయాలని చెప్పేసి మన మంత్రివర్యులు కూడా మన ధర్మవరం కాన్స్టిట్యున్సీ నుంచి కూడా నిన్ననే మన వీడియో కాన్ఫరెన్స్ అందరితో కార్యకర్తలతో మాట్లాడడం జరిగింది. కాబట్టి మన మంత్రివర్యులకి మన కాన్స్టిట్యున్సీ తరపున మనం ఏమి అనేది నిరూపించుకోవాలి. ఈ సభను అందరం కూడా దిగ్విజయం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.